మహాకవి, కవి పోషకుడు శ్రీకృష్ణదేవరాయలు వసంత ఋతు వర్ణనలో చాలా అద్భుతంగా మూడు వాక్యాల్లో, మూడు పాదాల్లో ఈ వసంతాన్ని పరమ వైభవంగా వర్ణించాడు ఆయన. సాంద్ర మకరంద వృష్టి రసాతలంబు తొరగు పువ్వుల భువియు పూధూళి నభము ఈ క్రమత్రయి మాధవుడాక్రమించే అన్నాడు. సాంద్ర మకరంద వృష్టి రసాతలంబు, పువ్వుల నుండి జాలువారినటువంటి మకరందం అంతా కూడా మడుగులు మడుగులు కట్టి సెలయేళ్లుగా ప్రవహించి మొత్తం అదంతా రసాతలం సముద్రం అంతా అయిపోయిందిట మొత్తం ఈ వసంత ఋతువు సమయంలో. సొరగు పువ్వుల భువియు, రాలిపడినటువంటి పూలతో భూమి అంతా కూడా ఆక్రమింపబడిపోయింది. ఎక్కడ చూసినా రంగురంగుల పువ్వులు. పూధూళి నభము, ఈ పూలలో ఉన్నటువంటి ఆ పరాగం దానితో ఆకాశమంతా ఆక్రమించిందిట. అటువంటి పరమాద్భుతమైనటువంటి భావుకత, రసజ్ఞత, భాషాజ్ఞానం ఉన్నటువంటి చక్రవర్తి కనుక అంత వైభవంగా కవిత్వాన్ని పోషించాడు, భాషని నిలబెట్టాడు. ఆయన నుండి ఈ రోజు వరకు ఎంతోమంది రాజులు, ఆధునికంగా నాయకులు ఎందరినో చూస్తున్నాము. ఎవరి గురించి కూడా వారి పరిపాలనా కాలం అయిపోయిన తర్వాత మళ్ళీ పట్టించుకునేటువంటి నాథుడు లేడు. ఒక్క కృష్ణదేవరాయలు మాత్రమే మనందరి హృదయంలో అంత వైభవంగా, అంత అభిమానంగా మనం అందరం కూడా చూసుకుంటున్నాము. ఆయన మన హృదయంలో స్థిరపడ్డాడు అలా. కనుక ఈ రోజున మనందరం కూడా ఈ ఉగాది కార్యక్రమంలో ఈ కవి సమ్మేళనం వింటున్న వాళ్ళు, పాల్గొంటున్నటువంటి వారు కూడా ఒక మహాపోషకుడి వల్ల ఈ కవి సమ్మేళనం ఇక్కడ జరుగుతున్నది. మనమందరం కూడా ఆయన ఎవరంటే రాష్ట్రపతి, రాష్ట్రపతి గారి పేరు మీదే చెక్కు వస్తుంది ఇక్కడ, ఎవరికి ఎంత వచ్చినా కూడా. కనుక ఈ రాజ్యాలన్నీ కూడా ఐకమత్యంగా ఉండాలి అని అంటే, కుల ప్రాంత భావాలన్నీ కూడా చెరిగిపోవాలంటే అందరినీ కలిపేది భాష, కవిత్వము. ఆ కవిత్వాన్ని, ఆ సజీవమైనటువంటి ఆ భాషని నిలబెట్టవలసినటువంటి బాధ్యత పాలకులది.
నేను ఈ క్రోధినామ సంవత్సరాన్ని క్రోధిగానే రమ్మని నేను స్వాగతం చెబుతున్నాను. ఎందుకనంటే కాలస్వరూపుణ్ణి అనేకానేక రూపాలతో, అనేకానేక గుణములతో, తత్వములతో పేర్లు పెట్టి పిలుచుకున్నాం మనం. ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క రకంగా రమ్మని. క్రోధి అని ఎందుకని నామకరణం చేశారు మహర్షులు అంటే, క్రోధం ఎవడికి కలగటల్లా, ఎదురుకుండా దారుణాలు దుర్మార్గాలు జరుగుతున్నా ఎవడికి కోపం రావటల్లా. కనుక క్రోధివై నువ్వురా అని కాలాన్ని, కాలస్వరూపుణ్ణే స్వాగతించారు. ఆ కాలానికి నువ్వు క్రోధివై ధర్మానికి హాని జరుగుతున్న సమయంలో వచ్చి వాటన్నిటినీ కూడా చక్కబెట్టి ధర్మాన్ని స్థాపించవలసిందిగా నిన్ను కోరుతున్నామయ్యా అని కాలస్వరూపుణ్ణి ఉద్దేశించి మహర్షులు ఇటువంటి పేరు పెట్టి ఉంటారు. నేను కూడా ఆ క్రోధిని క్రోధిగానే రమ్మని, నాకు కూడా అటువంటి ఆ క్రోధి లక్షణాన్ని ఎమ్మని కోరుకుంటున్నాను. తపముసలుపని క్రోధి కపిల మహర్షిగా TELUGU జగంబున వెలుగన్. నన్ను తపస్సు చేసేలాగా తీర్చిదిద్దు. ఎలా? కపిల మహర్షిగా క్షణమాత్రంలో అరవై వేల మంది సగరుల్ని భస్మం చేసేసాడంతే. తన తపస్సుకి భంగం కలిగించినటువంటి సమయంలో అరవై వేల మంది ఒక్క క్షణంలో భస్మం అయిపోయారు. అటువంటి తపస్సు చేశాడు ఆయన. తపముసలుపని క్రోధి కపిల మహర్షిగా TELUGU జగంబున వెలుగన్. ఈ జగత్తులో TELUGU వెలుగే వెలుగు వెలుగొందేలా చేసేందుకు గాను నన్ను తపస్సు చేయని, నేను TELUGU జగంబున వెలుగన్, ఆ TELUGU జగత్తులో నేను వెలిగేలాగా తపస్సు చేయని, నిరంతరం నన్ను కృషి చేయని. నెపములతో అపకృతులిడు కపటుల భస్మము జేయ క్షణమాత్రమునన్. వాళ్ళు అనేక అనేక నెపాలతో TELUGU వల్ల ప్రయోజనం లేదు అని TELUGU మీద అనేక అనేక అపనిందలు వేస్తూ అపకారాలు చేసేటువంటి కపటుల్ని అందరినీ కూడా వాళ్ళ యొక్క చర్యల్ని భస్మం చేసేలాగా క్షణమాత్రంలో అటువంటి తపశ్శక్తిని నాకు ప్రసాదించేలాగా, అటువంటి తపస్సు చేసేలాగా క్రోధి నన్ను అనుగ్రహించు అని ఈ కాలపురుషుణ్ణి వేడుకుంటున్నాను. మనం ఈ ఉగాది వేళ ప్రయాణాలు చేస్తున్నప్పుడు ఒక్కొక్కసారి ఉగాది పచ్చడి తినటం కుదరదు. అప్పుడు ఉగాది పచ్చడి తినేటువంటి ఆ ఫలం మనకు దక్కాలి అని అంటే నేనేం చెప్తానంటే, ఒక చక్కని TELUGU పద్యం చదువుకోండి, ఉగాది పచ్చడి తిన్నటువంటి ఆ ఫలం మీకు దక్కుతుంది.
ఎందుకనంటే సకల దేవతల ప్రసాదాల సారమే TELUGU భాష. కనుక చక్కని పద్యం చదివితే ఒక పోతన, ఒక వేమన, ఒక అల్లసాని పెద్దన, మీకు అభ్యంతరం లేకపోతే, అసూయ లేకపోతే నా పద్యం చదువుకున్నా కూడా అంతటి ప్రభావం, అంతటి ఫలం ఉంటుంది అని చెబుతున్నాను. పులిని ఎక్కిన తల్లి పులిహోర ఘుమ ఘుమ, నరసింహదేవు పానకపు ఘాటు, ఉరుబొజ్జగణపయ్య ఉండ్రాళ్ల ఘనతయున్ కన్నయ్య మూతిపై వెన్న మెరుపు, ఆంజనేయుని నేతి అప్పాల రుచియును సత్యదేవుని సుప్రసాద శుచియు, శివుని పాయసమున స్తవనీయ మహిమయు, తిరుపతి లడ్డులో తీయదనము, సకల దేవ ప్రసాదాల సారమగుచు, సకల దేవతాతత్వ ప్రసారమగుచు, కామితార్థంబులన్నీయున్ కలుగజేసి దివ్య జీవన మొసగుని TELUGU భాష. తెలుగోళ్ళం తెలుగోళ్ళం తెలుగోళ్ళము, పిడుగులతో సెడుగుడాడు పిలగాళ్ళము. మేం తెలుగోళ్ళం తెలుగోళ్ళం తెలుగోళ్ళము, పిడుగులతో సెడుగుడాడు పిలగాళ్ళము. భరతమాత పిల్లల్లో మనగాళ్ళము, తెలుగంటే మేమంతా దాసోహము. అన్నో తెలుగోళ్ళం తెలుగోళ్ళం తెలుగోళ్ళము, పిడుగులతో చెడుగుడాడు పిలగాళ్ళము. మేం పిడుగులతో చెడుగుడాడు పిలగాళ్ళము. మా ఇంటి భాష TELUGU, మా కంటి వెలుగు TELUGU, మా ఎన్ను పూస TELUGU, మా బతుకు శ్వాస TELUGU, మా తనువంతా TELUGU, మా మనసంతా TELUGU, మా బలమంతా TELUGU, మా తెలివంతా TELUGU. ఎప్పుడు మా గుండె సప్పుడు TELUGU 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 TELUGU. తెలుగోళ్ళం తెలుగోళ్ళం తెలుగోళ్ళము, పిడుగులతో చెడుగుడాడు పిలగాళ్ళము. మేం పిడుగులతో సిడుగుడాడు పిలగాళ్ళము. మా అమృతము TELUGU, మా ఆయుధము TELUGU, మా పూజలన్నీ TELUGU, మా పుణ్యమంత TELUGU, మా మంచితనం TELUGU, మా గొప్పదనం TELUGU, మా క్రితం జన్మ TELUGU, మాకొచ్చే జన్మ TELUGU, మా స్వర్గమైన మోక్షమైన TELUGU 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 TELUGU. తెలుగోళ్ళం తెలుగోళ్ళం తెలుగోళ్ళము, పిడుగులతో చెడుగుడాడు పిలగాళ్ళము. మేం పిడుగులతో చెడుగుడాడు పిలగాళ్ళము. జై TELUGU, జై జై TELUGU.